నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఇండియన్ యూత్ కాంగ్రెస్ అరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కడప నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు బండి సుమంత్ కుమార్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ జెండా ఎగరవేసి కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటి ఘనంగా నిర్వహించారు. బండి సుమంత్ కుమార్ మాట్లాడుతూ యువతకు భరోసా ఇవ్వడమే కాంగ్రెస్ కర్తవ్యమని, ప్రజాసేవలో ముందు ఉంటూ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలను నిలదీస్తూ ముందుకు దూసుకుపోతున్న ప్రపంచ అతిపెద్ద యువకుల సంస్థ అయిన ఇండియన్ యూత్ కాంగ్రెస్ అరవై నాలుగు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క యూత్ కాంగ్రెస్ సైనికులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, స్వేచ్ఛ, నాణ్యత, సమానత్వం వంటి విలువలతో కూడిన బాధ్యతాయుతమైన పౌరులను నాయకులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భవించిందన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తూ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ యువజన వ్యతిరేక విధానాలకు అమలు చేస్తున్న మోడీ ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని స్ఫూర్తిగా తీసుకుని పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు ఎం విజయ్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు సూర్యవంశీ, శ్రీసాయి, శివప్రసాద్, మహబూబ్ బాషా, చక్రి, ప్రభుకుమార్, ప్రవీణ్, కడవకల్లు చిన్ని తదితరులు పాల్గొన్నారు.
Youth Congress Zindabad. Youth Congress Zindabad. Youth Congress Zindabad. Youth Congress Zindabad.
మొక్కలు మొక్కలు.
చిన్న ప్రెస్లలో కలిసిపోయిందా?
నువ్వు దగ్గరికి పోనా కొద్దిగా దగ్గరికి
నీళ్ళు తీసుకో. ఊరు కొడక.
సైడ్ తిరిగి
వద్దు, బాగా.
ఓకే, మీడియా వచ్చినందుకు కవర్ చేయడానికి మీడియా సోదరులకు నా నమస్కారాలు. ఈరోజు తొమ్మిదవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్రమంతా దేశమంతా యూత్ కాంగ్రెస్ అందరూ సెలబ్రేట్ చేసుకొని జెండా ఆవిష్కరణ చేసి తదనంతరం మన దేశం పచ్చగా ఉండాలని చెప్పేసి మనకు ఎల్లప్పుడూ ఆరోగ్యకరంగా ఉండడానికి చెట్లు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యూత్ యువజన కాంగ్రెస్ అనేది పంతొమ్మిది వందల అరవై కాలంలో ఇందిరాగాంధీ గారు ఆవిర్భావం చేయడం జరిగింది. ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు యువత దేశానికి వెన్నుపూసగా తయారైంది. యువజన కాంగ్రెస్ అనేది మన రాష్ట్రంలోనే కాకుండా మొత్తం నలుమూలల దేశమంతా ప్రభంజనం సృష్టిస్తుంది. ఏ కార్యక్రమమైనా ఎటువంటి యువతకు సమస్య వచ్చినా వాటి వాటికి ముందుగా ఉండి పోరాటం. అలాగే మనం ఉదాహరణకు తీసుకుంటే అతి కష్టకాలమైన కరోనా కాలంలో యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు వివి శ్రీనివాస్ గారు అవసరమైన వాళ్ళందరికీ ఆక్సిజన్ అందజేసి సమయం సందర్భం వాళ్ళకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆక్సిజన్ అందజేసి ఆక్సిజన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని బిరుదు కూడా తెచ్చుకున్నారు. అలాగే ఇదే సంవత్సరం మన ఎలక్షన్స్ ముందు మా రాష్ట్ర నాయకుడు లక్కరాజు రామారావు గారు మెగా డిఎస్సి మీద మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాలలో పర్యటించి నిరసన తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే యువజన కాంగ్రెస్ దేశ రాజకీయాల్లో ఒక వెన్నుపూసగా మారింది. కాబట్టి యువత అందరికీ నా స సలహా ఏమంటే, ప్రతి ఒక్కరూ మీరు ఎవరికైనా సహాయం కానీ, మీ ఆశయాలు నెరవేర్చుకోవాలంటే కానీ, ప్రజలకు సేవ అందించాలన్నా కానీ యువజన కాంగ్రెస్ వైపు ఒకసారి తిరిగి చూడమని కోరుతున్నాను. Thank you.